ఓ దేవి రామ సత్యదాని అది పడి కొంగు పల్లెదాను శ్రీగంధములు నన్ను నీవు ప్రేమించనా రావే రావే పోదామయంతి.
తందాన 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 తందాన.
కోపం సాధించకపోయింది ఎవరు దామయంతికి. నీచుడు దుర్మార్గుడు పాపి చండాలుగుడు ఇంత కాలు పడిపడి కాలు ముఖంగా అన్నా పని నా వల్ల కాదు, ఆడ పిల్లలన్న ఇవాళ రోజులలో ఒక్క భర్తనే చిక్కు చీర కట్టినదన్న భక్తి భంగం చేయగానంగా కూడా అచ్చి కొంగు పడుతుంది కాస్త నిశలో చూసింది దామయంతి. ఓరి మూర్ఖుడు దృష్టిలో దుర్మార్గుడు పాపి చండాలు కూడా ఇవాళ ఒక చక్రవర్తి మహారాజు భార్య అంటే కంకణం కట్టుకునే వాళ్ళం అబద్ధం ఆడే వాళ్ళం కాదు, నీ అస్తమానం మీద పడదని చెప్పి నా సత్యము నిగిరి నిగిరి నిరూపిస్తా అని చెప్పి చాలా పిడిచుట్ల బండార పిడికిల్లా పట్టే దామయంతి,
ఆ ఆ ఆ పిడికిత బంగారు
పిడిచుట్ల బండార పిడికిల్లా పట్టే దామయంతి,
పిడికిల్ల బండారం పిడికిల్ల పట్టే దమయంతి.
వాళ్ళు ఎరుకతో వెంకటేశ్వరుని దొరితే ఆ ప్రేమతో భీమా లింగాన్ని దొరితే ఆ తొక్కిన భూదేవి తోడుగా అమ్మా సర్వనాశనమైతవరని చెప్పి మట్టి ఎప్పుడు చేత పట్టిందో
దమయంతి దమయంతి భూదేవి శనివాడు చూసింది ఏమీరా పిడికడు ముసుగులేని ఒక్క ఒక్క కూడా నా మీద ఎత్తినట్టు కూడా నాకు మరో జన్మమున్నదని చెప్పి అక్కడలే గుత్తమాయమైపోయి అగో ఆకాశము పోతాడు.
ఆ దైవమా దైవనందాన.
అట్లా శనివారుడైన భూలోకం వెళ్ళి ఎదురైన ఆకాశము అయినా శివునికి బిడ్డ ఏడ ఏడబడుతుందో అది ఏ ప్రకారంగా ఏడబడ్డాడు కదా రో అయ్యా.
ఆ
ఎందుకంటే స్వర్గలోకం పోవాలంటే పన్నెండేళ్ళు అక్కడ గడియ, అక్కడ ఇంద్రదేవుడు కూడా అక్కడ స్వర్గానికి రానిస్తలేడు.
అవును
ఇక్కడ భూలోకం దిగుదామంటే దామయంతున్నది, మట్టి పడితే మరి ఇంకో జన్మం లేదని చెప్పి ఆకాశం లేస్తే గబ్బిలం పక్షి మేరమో ఏలాడబడ్డాడు శనిమాత్ముడు.
అవును
ఆనాడు నాయన బ్రహ్మ విష్ణు శంకరుడు నాయన చిన్నగా నాయన బాట చూపించిండు.
అవును.
అడవి లోపల తొవ్వ పట్టుకొని ఎల్లినాదే దామయంతి బాలనేడు దామయంతి.
ఎల్లినాదన్నా దమయంతి కొల్లిరేడు దమయంతి దేవి.
ఆడికి పన్నెండేళ్ళు నాయన అన్నము లేక ఆగరము లేక నాయన అడవి లోపల తిరిగిలు దామయంతి చక్రవర్తి. పిలగళ్ళు ఒక్క దిక్కు నాయన భర్త ఒక్క దిక్కు అడవి లోపల దామయంతి అయిపోయింది.
ఆ
దామయంతి చూద్దామంటే నాయన పిలుదా నిమిరం అయిపోయింది. చీర చూస్తే ఒక తొడ ముస్తే ఒక తొడ ముయ్యరాదు, జాకెట్ చూద్దామంటే ఒక జపం ముస్తే ఒక జపం ముయ్యరాదు తల్లి.
అవునయ్యా. ఆ
కాలాకురులే జడలు గట్టినాయా పిసదాని రూప మాయినాదే
కాలకూరులు జడలు కట్టినాయా పిసదాని రూపాయినది.
దామయంతే.
ఏ
అవ్వా అడవిలోకెళ్ళి వచ్చుతారా వచ్చుతావే దామయంతి తల్లి.
రాఘవ రామ దేవరామ దేవరామ రామ దైవరామ.
దేవరామ దేవరామ.
చిన్నగా తొవ్వ పట్టుకొని వస్తే ఆ తొవ్వ కన్నా తండ్రి భీంభూపాలగిరి నగరమే పోతాంది.
ఆ
ఆ
భీంభూపాలగిరి నగరం వస్తే నాయన సొచ్చి సొర్రకున్న ముందే గొల్లొల్ల వాడకట్టు, ఆ గొల్లొల్ల వాడకట్టు సోమనల బావి కాడ పడిపోయింది ఇక్కడ దామయంతి.
ఆ ఆ
గొల్ల వాళ్ళందరూ నీళ్లు పట్టుకొని వచ్చి ఎవరు కావచ్చు అని చెప్పి నాయన ముఖము కడిగి ఎప్పుడు నీళ్లు దాపిండ్లు.
ఆ
దామయంతిని గుర్తు పట్టింలే తల్లి.
ఆ
ఏమిరా మన ఊళ్ళో ఇవల రాజు బిడ్డ దామయంతి చక్రవర్తి మహారాజు భార్య, దేశముడి పెళ్ళు రాజముడి పెళ్ళంట చక్రవర్తి ఇన్ని రోజులు ఎక్కడ వేళ్ళు తెలవదాయ,
అవును. ఆ
తెలియదు.
దామయంతి ఇన్ని రోజులకే కనబడ్డదని చెప్పి
ఆ
ఆ
దామయంతిని తీసుకొచ్చి తల్లిదండ్రికి అప్ప చెప్పినారో.
ఓ దైవామ దైవానందాన
కనుకున్న కన్న తండ్రి కనుకున్న కన్న తల్లి ఊసిన దామయంతి దేవి అవ్వ తల్లి తండ్రి మీద బిడ్డ వాడే నానా నానా రావే నన్ను కన్న తండ్రి,
దేవి దైవామ దైవానందాన దైవామ దైవానందాన
నా తల్లి రావే ఓ ధన్యవాది.
దైవామ దైవానందాన.
తల్లిదండ్రి మీద వాడి బిడ్డ నాయన ముత్యాలు ఒలిపినట్టు కన్నీరు పంపింది. ఓ నాన్న నా అదృష్టమో నా దురదృష్టమో తెలవదాయ, అడవి కోతుల పాలైపోయిన మనంగా ఏడగురు దాసి వాళ్ళు అప్పుడు స్థానార స్థానం పోసిండు.
ఆ తెలవదు. ఆ
ఆ
తలరుది స్థానాలు పోసి పట్టు చీరలు కట్టుకున్న దామయంతి పట్టు జాకెట్లు తొడుక్కున్నది.
అవును
ఓ నానా నా కొడుకు బిడ్డ ఎక్కడ పోయిందో నాన్న, అడవి లోపల ఎన్నో దెబ్బలు కొట్టిన పోరగల మీద మన్నువాడని చెప్పి ఎన్నో తిట్లు తిట్టిన పిల్లగాళ్ళను దొబ్బేసిన పిలగళ్ళు సచ్చిలో బతికో తెలవదని చెప్పి ఎడవంగా ఇద్దరు పిలగళ్ళు తాతమ్మ దగ్గర ఉన్న విషయం దామయంతి తెలవదాయ.
అవును. ఆ తెలవదు. ఆ
అదే టైంలో దామయంతి ఎడవంగా ఇద్దరు పిలగళ్ళు బడికి పోయి వస్తున్నారు. కన్నా మా అక్కడ నాయన అన్ని మాయల కంటే కన్నా మాయ పెద్దదే తల్లి. కొడుకు బిడ్డని ఎప్పుడు చూసిందో దామయంతి అవ్వ బిడ్డ మీద తల్లి పడ్డాదో.
తల్లి చూసి ఓ
బిడ్డ చంద్రశేఖరమ్మ నా కొడుకు రారా ఇంద్రసేన రాజా,
దైవామ దైవానందాన దైవామ దైవానందాన.
అడవి లోపల ఎవరి గండము ఎవరి పిండం అని చెప్పి కట్టెల వట్టి కొడితేనే నా బిడ్డో
ఓ
రాళ్ళ వట్టి మిమ్మల్ని కొట్టినానే,
దైవామ దైవానందాన.
అడవి లోపల మిమ్మల్ని ఎక్కడైనా చంపేసి రమ్మని చెప్పి నా భర్తకు చెప్పింది అవ్వలారో.
ఓ దైవామ దైవానందాన.
బిడ్డని కొడుకుని పట్టుకున్నది. ఓ కొడక ఎన్నెన్ని మాటలు మిమ్మల్ని తిడితే కొడక అడవి లోపల ఎక్కడైనా చంపేసి రాపో అని చెప్పి మీ తండ్రికి చెప్పిన.
ఆ అవును.
కానీ ప్రపంచంలో ఏ తల్లన్న తల్లిదండ్రి అన్న ఎవరిని పిల్లగాళ్ళకు వాస్తారా? రా కొడక రా బిడ్డ అని చెప్పి పిల్లగల్ని దగ్గరికి పిలుచుకొని పిల్లగల్ని కూర్చుండబెట్టి గోరు ముద్దాలు పెట్టుతాదే కన్న తల్లి దామాయంతి.
కూసుండబెట్టి గోరుముద్దాలు పెట్టుదాదే కన్న తల్లి దమయంతి.
ఇద్దరు పిల్లగాళ్ళకు పొట్టరా అన్నం తినబెట్టబట్టే దామయంతే.
ఏ
ఇద్దరు పిల్లగాళ్ళకు పొట్టారు అన్నం తినబెట్టింది.
అవును.
తల్లిగారి నగరం వచ్చి నాయన దామయంతి ఒక్కరోజు రెండు రోజులు అంటే కూడక వారం రోజుల దినమైంది.
అవును.
దామయంతికి ఆలోచన కలిగిందే, అవ్వా
ఆ
ఇవాళ రోజు నాడు నాకు నా తల్లిదండ్రి ఉన్నారని చెప్పి నా తల్లిదండ్రికి నేను కలిసిన, నా పిలగళ్ళు ఇవాళ రోజు నాడు నాకు కలిసిండ్లు గాని నా భర్త ఎక్కడ పోయినాడో అవ్వా,
నా భర్త ఎక్కడ పోయి
పోయినాడో అవ్వా.
నా భర్త చక్రవర్తి రాజు
ఓ
అవ్వలారా, నా నాసికల మల్లె పువ్వే తల్లే, చిలక పచ్చని నా కాపురామో,
ఏ అవ్వా ఓ అవ్వా
చక్కనోడు నా పరుతానవ్వా,
ఆ అవ్వా
ఏనాడు నన్ను కొట్టలేడే,
ఏ అవ్వా
ఏనాడు నన్ను తిట్టలేడో, అమ్మా ఒక్కరోజు నేను అలిగి పంటే
ఓ అవ్వా ఏ అవ్వా
నేను తినేదాకా తినలేడో,
ఓ అవ్వా
జ్వరమస్తే ఏకి వస్తే తల్లి దవకన్ను నన్ను దింపినాడే,
ఈ అవ్వా ఏ అవ్వా
అటువంటి భర్త దొరకాడే తల్లులారో,
ఓ
ఎక్కడున్నాడో ఏమైనాడో,
ఓ రాదు.
నాకంటే నా తల్లిదండ్రి ఉన్నారని చెప్పి నేను నా తల్లి గారి నగరం వచ్చి నా తల్లిదండ్రి దగ్గర బతుకుతున్నా.
అవును.
నా భర్తకు అన్నదమ్ముళ్ళు లేకపాయేనో,
ఓ అవ్వా
అక్క చెల్లెళ్ళు లేకపాయేనే,
ఏ అవ్వా
అన్నదమ్ముళ్ళు లేరు నా భర్తకు, అక్క చెల్లెలు లేరు, తల్లిదండ్రి లేరు, వెనక ముందు ఎవరు లేరు.
ఎవరు లేరు.
అడవి లోపల బెత్తం కట్టబట్టి పొల్లు పొల్లు కొడతా ఉంటే తిరిగి నన్ను నా భర్త కొట్టాలే,
ఏ అవ్వా
తిరిగి నా భర్త నన్ను అనలేడే,
ఏ అవ్వా
అన్ని దెబ్బలు కొడతా ఉంటే నా భర్త నిలువెల్ల నిలబడి చూస్తున్నాడు కానీ నా భర్త నన్ను ఒక్క మాట అనలే. అటువంటి భర్త దొరకబోడో,
ఓ అవ్వా
ఎక్కడున్నాడో ఏమైనాడో
ఓ అవ్వా
చక్రవర్తి రాజో.
ఓ
అవ్వలారా, అర్ధరాత్రి పూట తన భర్త మీద ఆలోచన కలిగింది. ఓ భగవంతుడా, చిలక పచ్చని కాపురము పౌరుల జంట తీగ అక్కడ నా తీగ పోయి పందిరికెక్కయ్యల లోపల ధర్మ కంకరము నా భర్త కట్టుకోవాలి.
అవును.
ఇవాళ రోజు నాడు ఎవరిని కొట్టేవాళ్ళు కాదు, ఎవరిని తిట్టేవాడు కాదు నా భర్త.
కాడు.
జ్వరమచ్చ ఏకసి దవకన్ను దింపిండు. ఒక్కరోజు నేను అలిగే పంటే నా భార్య అలిగే అని చెప్పి నేను తినబెట్టి నేను లేదు, నన్ను లేపి తినబెట్టేదాకా నా భర్త తినలేదు.
అవును.
ఏనాడు ఒక మాట అల్లే నన్ను పల్లెత్తి ఒక దెబ్బ కొట్టలే. అటువంటి భర్త నాకెడ దొరకాలి. కానీ ఇవాళ రోజు నాడు అడవి లోపల గన్ని దెబ్బలు ఇవాళ ఎవరివరా నువ్వు నా భర్త లేని టైంలో నా కొంగు పడుతుంది కాస్తున్నావు, నన్ను భార్య అని పిలుస్తావని చెప్పి కట్టెబట్టి అన్ని దెబ్బలు కొడతాను.
అవును. అవును.
కొడతా ఉంటే నా భర్త నాకు మళ్ళా వల్లే తిరిగి నన్ను ఎందుకు కొడుతున్నావు అని చెప్పి ఎదిరివ్వలేదు. కానీ నేనేమైపోతున్నా అని చెప్పి కన్న పిల్లగల్ని కూడా చంపుకోరని చెప్పి చూసిండు.
అవును.
ఎందుకంటే ఒక రెండు బిడ్డ ఇవాళ ఏమైపోతుందో, ఇవాళ ఒక రెండు బిడ్డకి ఏమైనా అయితే నా బిడ్డేదా అల్లుడు అంటే నా మాత ఏమని చెప్పుకుంటాడని చెప్పి నా గురించి కన్న పిల్లగల్ని కూడా చంపుకుంటందుకు తయారైండు.
అవును.
అడవి లోపల కన్న పిల్లగల్ని పెట్టుకున్నాడు. కానీ నాకెడవాయాలి నా భర్త. కానీ అటువంటి భర్త నాకెడ దొరకాల, అన్ని దెబ్బలు కొడతా ఉంటే నా భార్య ఏమైపోతుందో అని చెప్పి నా ముఖం చూసుకుంటా వెళ్ళిపోయిండు. కానీ నన్ను ఒక్క మాట అనబాయే,
అవును. దైవమ దైవానందాన
అవ్వా ఎక్కడ పోయిండో తెలవదాయే.
దైవమ దైవానందాన
సత్యవంతుడు సమరయోగుడు, ఎవరిని అనేవాడు కాదు, ఎవరిని అని ఎవరితో అనిపించుకునేవాడు కాదు. అతనికి వెనుక ముందు ఎవరు లేరే.
ఆ దైవమ దైవానందాన
సక్కనోడు నా భరత,
దైవమ దైవానందాన
అవ్వా సచ్చిండో బతికిండో తెలవదాయే.
దైవామ దైవానందన
మరి నా భర్త బతికి ఉన్నాడో తెలియదు, సచ్చిండో తెలియదు, ఎక్కడ పోయిండో తెలియదా.
ఆ తెలియదు.
తెలుగుదాయే
నేను ఎన్ని రోజులంటే తల్లి గారి ఇంటి మీద ఉండాలా, ఉంటా, నాకు హక్కున్నది నా తల్లిదండ్రులు అని చెప్పి పడి ఉంటా, నా పిల్లగలను చదువుకుంటా. కానీ తమ్ముడు నా వాడైతే మాడతాడు, నాదవుతుందా?
కాదు
రేపు ప్రొద్దున తమ్మునికి పెళ్ళి అయితే తమ్మునికి భార్య వస్తుంది.
కాదు కాదు. అవును.
ఇవాళ నా పిల్లగాళ్ళే కానీ ఏదైనా తప్పు ఏ పిల్లగాళ్ళు దింగనే చేస్తే నా మరదలు ఏమంటది, ఎవరి వీరా పిల్లగాళ్ళారా నా ఇంటికాడ దింగని చేస్తాను, తండ్రి ఎవడో తెలవదాయా మా ఇంటి మీద పడి పడి ఏడుస్తాను ఆయన కాడికి మా ఇల్లు దొరికిందా అని చెప్పి అంటారు, ఎత్తెత్తి మాటలు అంటది.
అంటారు.
అవును.
అటువంటి మాటలు నాకు వచ్చిందనుకో, అటువంటి మాటలు అంటే నిన్ను బతికేందుకు అవ్వా? ఇవాళ రోజు నాడు భర్త నిసబెట్టుకుని ఒక భార్య తల్లి ఇంటి మీద పడి ఉన్నదంటే అలాంటి మచ్చ నాకద్దు. నా భర్త ఎక్కడ పోయిండో తెలియదాయా, నా భర్త నాకు కావాలంటే ఆనాడు జాబు కమ్మలు రాసినట్టే మళ్ళీ ఒక పందెం పెడతా. చక్రవర్తి మహారాజు భార్య దమయంతి ఇద్దరు పిల్లగాళ్ళతో ఇవాళ పెళ్లి, ఇవాళ ఇద్దరు ఇద్దరు పిల్లగాళ్ళని పట్టుకొని రెండో పెళ్లికి సిద్ధంగా ఉన్నానని చెప్పి మళ్ళా నాలుగు జాబులు రాస్తా, నాలుగు దేశాల పన్న పంపుతా అని చెప్పి నాలుగు జాబులు మరి రాసినాదా.
బలి రామయ్య ఓ రామ రామ
చలో వారేవా దమయంతి
బలి రామయ్య రామ రామ.
నా భర్త ఎక్కడ ఉన్నా తిరిగి వస్తాడని చెప్పి నాలుగు జాబులు రాసి చక్రవర్తి మహారాజు భార్య రెండో పెళ్లి చేసుకుంటుందని చెప్పి నాలుగు దేశాల పన పంపిందే.
ఆ
అయ్యా
అవ్వా
దమయంతి దేవి రెండో పెళ్లి ఆడతానని చెప్పి ఎప్పుడైతే దాపు రాసిందో
చూడు, కాపుల కన్నారు బట్టు బ్రాహ్మణులు ఒక్క దేశాన విదేశాన రాజులు అందరూ కళ్ళ చూసిండు. దేవుడా, ఏమి రా మొదలు పెళ్లి చేసుకున్నది దమయంతి చక్రవర్తి రాజుని.
ఆ ఆ
ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉండంగా ఒక్క దమయంతి మరో రెండో భర్తని పెళ్లి వాడుతుందంటని చెప్పి దేశాన విదేశాన రాజులు అందరూ ఒక బింబు పలపురి పట్టం ఏరుకున్నారు.
ఆ ఆ
ఎక్కడి వాళ్ళు ఒక్కడొక్కరు కుర్చీల పైన కూర్చుండి దమయంతి ఇవన్నీ పెళ్లి వాడుతుందని చెప్పి వచ్చిన రాజులు విచిత్రపోయి చూస్తాను.
ఆ
ఒక జాబుకమ్మలు వచ్చి వెయ్యి చక్రాలగిరి నగరం ఎప్పుడు వచ్చిండు.
ఆ
ఆ చక్రవర్తి మహారాజు జాబుకమ్మలు చదవంగా పక్కనే ఉన్నాడు ఒక చక్రవర్తి రాజు.
ఆ
మరి దమయంతి ఈ రోజు దినమందున ఇద్దరు పిల్లలు ఉండంగా రెండో భర్తని పెళ్లి మారుతుందంటని చెప్పి జాబుకమ్మలు ఎప్పుడు వచ్చిండు.
ఆ
చక్రవర్తి మహారాజు కళ్ళ చూశాడు.
ఆ
దమయంతి అంటే నా భార్యనే, మరి నేను బతికి ఉండంగా నా భార్య రెండో భర్తని ఏ విధంగా పెళ్లి వాడుతుందో చూస్తానని చెప్పి వెయ్యి చక్రాలగిరి మహారాజుని ఒక రథం మీద కూర్చుండబెట్టుకొని పన్నెండు గుర్రాల బగ్గి మీద కూర్చుండబెట్టుకొని వారు రోజు దినమున చక్రవర్తి మహారాజు అరే వస్తాడన్నా చక్రవతి
ఆ చూడాలి. ఆ ఆ ఆ ఆ వస్తాడే చక్రవర్తి తందానా
బింబు బలపురి పట్టము వస్తాడన్నా చక్రవాది ధర్మదాత చక్రవాది తందాన నువ్వు నేను వారకన్నా బింబు బాల పట్టమోయి చల్ వస్తాడన్నా చక్రవాదే తందాన.
బాలబాలే
బింబు బాలగిరి నగరం ఏరుకున్నాడు చక్రవర్తి రాజు.
ఏ అంటల వలుడా, నీవటువంటి గేటుగానే ఉండాలి.
అయ్యా నేను గేటుకానే ఉంటా, నువ్వు లోపలికి ఓవయ్యా అని చెప్పనగానే
ఎందుకంటే నా నా చేతి కింద మనిషి కాబట్టి చెప్పినట్టు నాలి.
చక్రవర్తి
అటువంటి యొక్క చక్రవర్తి రాజును వదిలిపెట్టి నూరారు మంది రాజుల వెయ్యారు మంది రాజులలో అగో చక్రవర్తి చీర కూర్చున్నాడు కదా రో అయ్యా.
వారు దినమందున చక్రవర్తి రాజు ధర్మదాత చక్రవర్తి తన భార్య ఇచ్చిన సగము చీరంగా అదే చీర మీద ఉన్నాడు రాజు చక్రవర్తి. కట్టు చీర మీద సగము చీర మీద ఉన్నాడు. మరి ఇంత దూరం వచ్చినా నా భార్య ఎట్ట పెళ్లి చేసుకుంటుందో, కానీ ఆమెకి ఏమైనా సుఖముందా?
లేదు.
తల్లిగారి ఇంటి నుంచి నన్ను ప్రేమించి ఇష్టపడి నన్ను పెళ్లి చేసుకుని తీసుకుని నగరానికి పోయినా నా భార్య వద్దు వద్దు వరంగా ధర్మ కంకణం కట్టుకున్నా. ధర్మ కంకణం కట్టుకొని మరి దేశము పోయింది, రాజ్యం పోయింది, అన్ని పోయినాక కూడా ఏమయ్యా ఈ దేశం పోయింది రాజ్యం పోయిందని చెప్పి ఏనాడు పల్లెత్తి ఒక్క మాట అన్నది నన్ను నా భార్య.
అల్లే
నేను పెడితే ఒక అడవి పాలు పోయి అష్ట కష్టాల పాలు పోయింది.
నా పిల్లలు ఒక దగ్గర, నా భార్య ఒక్క దగ్గర అయిపోయి నేను కారండి అడవి పాలు అయినా చేసుకున్న నా భార్యకు నాతోని సుఖమేమన్నా ఉన్నదా?
లేదు.
నా భార్యకు సుఖం లేదు. కానీ నన్ను కాదని రెండో భర్తని పెళ్లి వాడుతుందంట.
ఆ
మరి నాతోని సుఖము రాకున్నా ఒక్క ఇంకొక భర్తని పెళ్లి చేసుకున్నట్టు అయితే ఆయనతో సుఖపడితే నాకు అంతే సంతోషం.
ఆ
రెండో భార్యని పెళ్లి రెండో భర్తని పెళ్లి వాడితే ఆమె మీద అక్షంతలే వేసిపోతానని చెప్పి గేటు కాడ నిలబడి చూసుతాడో.
బా
దైవమా దైవనందానా,
అన్న గేటు బయట ఉన్నాడు చక్రవాది.
రాఘవ దైవానందన
అన్న ధర్మదాదా పుణ్యదాదారా
దైవమా దైవనందానా.
అట్లన్న రెండో భర్తని పెళ్లి వాడితే ఆమెకు ఆ విధమన్న సుఖం దొరుకుతుంది కావచ్చు అని చెప్పి రెండో భర్తని పెళ్లి వాడినట్టయితే అక్షంతలు వేసిపోతానని చెప్పి గేటుగాడను ఆయన ఒక గేటుగాడ నిలబడి చేరిండు చక్రవర్తి రాజు.
చూడు అర్థమవుతుంది ఆ కథ. నల్ల చక్రవర్తి మహారాజు కథ అంటే సత్యమైన కథ, జరిగిన కథ. భర్త ఆలోచన చూడు, ఇంత ఆస్తి ఇంత అంతస్తుంటే నా ధర్మకంకణం కట్టుకోవల్ల, నేను కట్టుకుంటే నాతో నా భార్య పిల్లలు కట్లబడ్డారు. అడవి పాలు నా భార్య పిల్లలు ఇల్లు ఆనాడు దేశమంతా వదిలిపోయి వదిలిపెట్టి వెళ్ళిపోతే నా భార్య నా పిల్లలు నా అత్తారి నగరం పోయిలా పోలే నా భర్త ఎంబటే అని చెప్పి ఇద్దరు పిల్లలు పట్టుకొని నా భార్య వచ్చింది. అడవి లోపల నాతో ఏం సుఖపడ్డది పన్నెండు సంవత్సరాల దాకా. ఆకులు అనుములు తిందామన్న మాకు దొరకలేదు, కట్టె బట్ట కరువు అయిపోయినాం. ఇవాళ పిల్లగాళ్ళు ఒక దిక్కు, నేను ఒక దిక్కు, నా భార్య ఒక దిక్కు అయిపోయింది. ఏ సుఖపడ్డది నాతో నా భార్య. రెండో పెళ్లి చేసుకుంటాను అంటే ఇప్పుడు నా భార్య చేసుకొని అట్లనే చేసుకొని వచ్చే భర్తను మంచోడయ్యి అతనితో సుఖంగా బతకని. ఏ భర్తను ఇట్లా కోరుకుంటాడా ప్రపంచంలో? కొడతారు, తీడతారు, ఎట్లా చేసుకుంటామని చెప్పి మళ్ళీ వాటి ఉన్నారు ప్రపంచంలో. కానీ ఆనాటి సత్యం అలాంటిది. నాతో నా భార్యకి ఎలాంటి సుఖం లేదు, రెండో భర్తని మరి రెండో భర్తని పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో అత్తను సుఖంగా ఉండని అని చెప్పి ఆశపడి పిడికడ అక్షంతలని దూరంకి వెళ్ళని వేసి నాతో నేను చూసుకుని వెళ్ళిపోతాను చక్రవర్తి అనుకొని గేటు కాడ ఉన్నాడు. ఎందుకంటే జమల లోపలికి అక్కడ పోనీయరు కదా, గేటు కాడ ప్రతాన్ని ఉంచేసిండు. సగం చిరమిని ఉన్నాడు ఎవరు అక్కడ చక్రవర్తి. సత్యానికి దునియా ఉందా? లేదు. అవసత్యానికి దునియా ఉంది, కానీ సత్యానికి మాత్రం భగవంతుడు మాత్రం తోడు ఉంటాడు.
ఆ
ముప్పై కోట్ల మూడు అరవై కోట్ల డెబ్బై కోట్ల దేవతలు మీ నుంచి చూస్తాను.
ఆ
ఇంత సత్యమైన వాళ్ళు చక్రవర్తి మహారాజు భార్య రెండో పెళ్లి చేసుకుంటా అంటే ఎవరిని చేసుకుంటది కావచ్చు అని చెప్పి ఆశ్చర్యపోతాను భగవంతులు.
ఆ ఆ
అద్దాల మేడ లోపల ఉన్న ఎవరు నాయన దమయంతి తల రుద్ది స్థానాలు వేసి పట్టు చీరాలే గాటినది, పట్టు జాకెట్ల తొడిగినాదా,
ఆ
పట్టు చీరాలు కట్టినాదా, పట్టు జాకెట్లే తొడిగినాదా, పట్టు చీరాలు కట్టినాదా,
పట్టు
అది పట్టు జాకెట్ల తొడిగినాదా, పట్టు చీరాలే గాటినాది.
పట్టు చీరాలు కట్టినాది, పట్టు జాకెట్లే తొడిగినాదా, పట్టు చీరాలు కట్టినాదా.
నా భర్త వస్తాడే తల్లి, నా భర్త చక్రవర్తి రాదో, నా భర్త
అవతార తల్లి
నా భర్త చక్రవర్తి రాజు, నా భర్త వస్తాడే తల్లి.
నా భర్త చక్రవర్తి మహారాజు ఎత్తన్నా వస్తాడని చెప్పి తల రుద్ది స్థానాలు వేసి పట్టు చీరలు కట్టుకొని పట్టు జాకెట్లు తొడుక్కొని మెత్తని గల్లకు మెరుగు బిల సూర్య బిల బంగారు రేకుల బిల నడుముకు వడ్డెనము నాగా భూషణం పెట్టింది.
ఆ ఆ ఆ
ఇద్దరు పిల్లగల్ని చేత పట్టుకున్నారే తల్లి.
ఆ
ఏడేడు మేడలు గల్లు గల్లుల దిక్కుంటా నూరారు వెయ్యారు మంది రాజుల కచ్చి అగో అందరిని చూడబట్టే కదరో.
ఆ ఆ అయ్యా
రాఘవ రామ
దమయంతి రామ
రామ
చెప్పన్న మంది రాజులు వచ్చిండ్లే అవ్వా అవ్వా నా తల్లి. చెప్పన్న మంది రాజులు వచ్చిండ్రు, అందరూ కనబడుతున్నారు గాని తల్లి అవ్వ నా భర్త గాన రాడాయే తల్లి.
ఆ అవన భర్తగాన
యన భరతగాన రాడాయే తల్లి.
అవ్వా నా భర్త ఎక్కడ పోయినాడో లోకమంతా గానా చీనన్నా అవ్వ నా భర్త గాన రాడాయే లోకమంతా సంతోషంగా ఉన్నారే అవ్వ నాకు సంతోషము లేదాయే చక్రవర్తి రాజు నా భరత రాజా చక్రవర్తి ఎక్కడున్నావో ఏమైనావో ఒంటరి దాన్ని నన్ను చేసినావే.
రాజా
చుట్టడు బలగమున్న ఆత్మ బాంధవులున్నా ఎవరు ఎందరున్నా గాని అవ్వా చేసుకున్న భర్త ఉన్నట్టుండదే.
ఆ అయ్యా
ముట్టుకున్న భార్య భరతాలే, తిట్టుకున్న భార్య భరతాలో.
తల్లి
ప్రపంచంలో తల్లి లేకపోతే ఎవరినన్నా తండ్రి వాళ్ళ తల్లి లేకపోతే ఎవరన్నా అమ్మ అని పిలవచ్చు, తండ్రి లేకపోతే నా పిలగన్లు ఎవరిని నానా అంటారే. నానాని ఎవరిని విలవాలా? నా పిలగల్ల గది నా గతందరి చేసినడా నా రాజో. అవ్వా లోకమంతాగా నా చీనన్నా ముత్యమాసుంటి నా భరతనవ్వా పగడా మాసుంటి నా భరత తల్లి.
ముచ్చమూలంటే.